ఓం నమో వెంకటేశాయ.
హరి ఓం.
యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. ఓం నమో వెంకటేశాయ. హోమధూమో గవాం రేణుః వేదానాం ధ్వనిరేవచ అపి గోదోహమాత్రేన సర్వం పాపం వ్యపోహతి అని చెప్పింది శాస్త్రం. మహాయాగములు చేసినటువంటి ఆ వచ్చేటువంటి ధూమము, గోవుల యొక్క పాదధూళి, అలాగే వేదము యొక్క శ్రవణం, ఇవన్నీ కూడా ఒక ఆవు పాలు పితికేటటువంటి సమయం విన్నా సరే అన్ని రకాలైనటువంటి పాపములు మనకి నశిస్తాయని చెప్తోంది శాస్త్రం. ఇవాళ ఇక్కడ తైత్తిరీయ శాఖలోని 5వ కాండలో ఉండేటటువంటి మహాగ్ని చయనం యొక్క మంత్రములు తాలూకా బ్రాహ్మణం అనేది విధాయక బ్రాహ్మణం పారాయణం జరుగుతోంది, క్రమపాఠం. మహాగ్ని చయనం అంటే చాలా గొప్ప యాగం. ఉన్న యాగముల్లోకెల్లా గొప్ప యాగం ఏదయ్యా అంటే మహాగ్ని చయనం, అశ్వమేధం. అశ్వమేధం తాలూకా కూడా కొన్ని మంత్రములు ఈ కాండలో ఉన్నాయి. అశ్వమేధ క్రతువులో వినియోగింపబడే మంత్రముల యొక్క శ్రవణం చేయడం వల్ల తరతి తరతి బ్రహ్మహత్యాం అని గొప్ప పాపముల్లోకెల్లా కూడా గొప్ప పాపం ఏంటంటే బ్రహ్మహత్యా మహాపాతకం. అటువంటి బ్రహ్మహత్యా మహాపాతకం కూడా ఈ మంత్రముల శ్రవణము చేత నశిస్తుంది. అట్లాగే మహాగ్ని చయనం చేసినటువంటి వారు చాలా గొప్ప విశేషమైనటువంటి స్థితి కలిగి ఉంటారు. వారిని చూస్తేనే లేచి నమస్కరించాలి. అగ్నిచిత్ కపిలా సత్రి రాజా భిక్షుర్మహోదధి దృష్టమాత్రా పునంత్యేతే తస్మాత్ పశ్యేత్తు నిత్యశః అని. అగ్నిజిత్ అంటే మహాగ్నిచయనం చేసినటువంటి ఆహితాగ్ని, కపిల గోవు, భిక్షు అంటే జగద్గురు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు మొదలగు సన్యాసుల్ని వాళ్ళని చూసినప్పుడు, సత్రయాగోచం చేసినటువంటి ఆయన, చక్రవర్తి అయినటువంటి మహారాజు, వీళ్ళందరినీ కూడా చూస్తేనే మనకి అన్ని పాపాలు నశించి శుభ పరంపరావాప్తి కలుగుతుంది. అటువంటి ఆ మహాగ్ని చయనంలో వినియోగింపబడే మంత్రముల తాలూకా బ్రాహ్మణ భాగం అంతా ఇప్పుడు పారాయణం చేయబడుతోంది.
ఆ మంత్రముల యొక్క శ్రవణము చేయడం వల్ల అపమృత్యువులన్నీ కూడా నశిస్తాయి. ఇప్పుడు రాబోతుంది భూతేష్టగా ఉపదధాతి అని ఆ మంత్రములన్నీ కూడా అపమృత్యువుని నాశనం చేసి మనందరికీ కూడా సర్వాయుష్యుని కలిగజేస్తాయి. మనందరం యాగములు చేయలేకపోయాము అని బాధపడక్కర్లేదు. కేవలం ఈ యొక్క మంత్ర శ్రవణము చేతే యజ్ఞం క్రతుమధీతే తేన తేనాస్యేష్టం భవతి అని ఏ క్రతువు తాలూకా మంత్రములైతే ఇక్కడ వీళ్ళు వేద పండితులు పారాయణ చేస్తున్నారో వాటి యొక్క శ్రవణము చేతే ఆ క్రతువు చేస్తే ఎంత ఫలితం మనకు వస్తుందో అంత ఫలితం మనం పొందుతాము. అందువల్ల భక్తులందరూ కూడా శ్రద్ధగా ఈ యొక్క పారాయణమును విని అన్ని పాపములు పోగొట్టుకుని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహము పొందగలరు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం.